ప్రజా వ్యతిరేక జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించాలని ఉమ్మడి ప్రకాశం జిల్లా అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ పిలుపునిచ్చారు. సంతమాగులూరులో బాపట్ల పార్లమెంట్ అభ్యర్థి టి కృష్ణప్రసాద్తో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి సూపర్ 6 పథకాలతో ముద్రించిన కరపత్రాలు పంపిణీ చేశారు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుట్రలు చేసినా సార్వత్రిక ఎన్నికల తర్వాత చంద్రబాబు అధికార పగ్గాలు చేపట్టడం ఖాయమని రవికుమార్ చెప్పారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న ప్రజలను ఉన్నత స్థితికి తీసుకెళ్లే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం ఉందని చెప్పారు. రాబోయే ఎన్నికల్లో ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 100 రోజుల్లో వాలంటీర్ల ద్వారానే 4000 పింఛన్తో పాటు ఇతర సంక్షేమ పథకాలు అందజేస్తామని చెప్పారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు గాడిపత్తి వెంకట్రావు, అట్లా చిన్న వెంకటరెడ్డి, దూపాటి యేసోబు, ఆలూరి శ్రీనివాసరెడ్డి, తేలప్రోలు రమేష్, అట్లా పెద వెంకటరెడ్డి, నాగబూతు సుజాత, కుణికి గోవిందమ్మ, janasena మండలాధ్యక్షుడు జి రామాంజీ, చల్లా కృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా కుర్రావానిపాలెం సర్పంచ్ నాదెండ్ల దశరథరామయ్య ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్కు సంఘీభావం ప్రకటించారు. సంఘీభావం తెలిపిన వారిలో నాదెండ్ల ఆంజనేయులు, నాదెండ్ల రంగారావు, చుండూరి హరిబాబు, చల్లగుండ్ల బసవయ్య, భావనారాయణ, సతీష్, చైతన్య ఉన్నారు.